అందరికీ.
అందరికీ.
ఎవరు మీ అన్ననా? వాడెవడు? రిషి. నీకేమవుతాడు?
తమ్ముడు.
మరి ఇప్పుడు ఎందుకు వీడియో? ఊరు చూపిస్తావా?
అవును.
ఏంటవి?
కథలు. కొంచెం ముందరకు వెళ్తా.
ఏంటి రిషి అది? ఏంటవి?
కథలు. కథలు.
ఎవరివి? ఎవరివి? మావి కాదు, మీదా? ఎవరివి?
మావి.
మీవా? ఓకే. ఊరు చూపిస్తావా? ఏమేముంది? చాలా. మరి పోదామా? మరి బా. అను. మీ ఇల్లేనా అది? ఏముంది?
బోరింగ్ కొడతా.
ఏముంది ఆడ? చూపి, ఏం తెంపావు చేతిలో? ఏదో చూపి, చేతిలో ఏముంది?
ఇవన్నీ.
అదేంటి?
పూలు.
పూలా? ఏం చేస్తావు? ఆ? తెంపేసావు, పుట్టుక్కున తెంపేసావా? ఆడుకోవడానికా? ఏంటి రిషి అది?
మా బౌలింగ్.
ఏంటి?
మా బౌలింగ్.
మీ బోరింగా? గట్టిగా చెప్పు.
మా బోరింగ్.
మీ బోరింగేనా? ఇంకేముంది?
మా ఇల్లు.
మీ ఇల్లు ఎక్కడుంది?
ఇక్కడ.
మరి చూపిస్తావా? మరి పా, చూపి పా. ఇదేంటి, ఎంటరింగా? ఏంటి?
చల్లు.
మరి పా, మరి నువ్వే చూపియాలా. అదేంటి? ఇదేంటి?
తలుపులు.
ఏంటి?
తలుపు.
తలుపులా? ఆహా. లోపల ఎవరెవరు ఉన్నారు?
మా తాతలు.
అంతేనా మీ ఇల్లు? బాగుంది. ఓకే. ఎప్పుడు చూపిస్తావు?
ఎప్పుడు?
రేపు చూపిస్తావా మీ ఇల్లు? ఆహా. మరి బాయ్ చెప్తావా ఫ్రెండ్స్కి? బాయ్ చెప్పు. ఇక్కడ.